Audio Jungle.
ఎకరానికి ఒక్క రూపాయి కూడా ఇయ్యమంటున్నారు. మరి వేస్తారా వాళ్ళకు? ఉన్న రైతు బంధు ఊడగొడతారట, కళ్యాణ లక్ష్మి వద్దట, కేసీఆర్ కిట్టు నచ్చలేదట, కరెంటు ఇరవై నాలుగు గంటలు రావడం వల్ల లాభం లేదట, మళ్ళగా పాత దొంగరాత్రి కరెంట్ ఇస్తారట, కళ్యాణ లక్ష్మి బంద్ పెడతారట, రైతు బంధు రాకుండా చేస్తారట. మరి గటువంటి కూటమికి ఓటేద్దామా? ఏమంటుండు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మేం మళ్ళా గెలిస్తే యాదాద్రి విద్యుత్ ఉత్పత్తి కేంద్రం బంద్ చేస్తాం, కరెంటు తయారు చేసేది ఆపేస్తా అంటుండు కోమటిరెడ్డి. మరి ఆపేస్తే ఏమవుతుంది? మళ్ళా దొంగరాత్రి కరెంటు వస్తుంది. ఒక ఆయన అంటాడు రైతు సమన్వయ సమితులను రద్దు చేస్తాము అంటున్నాడు. రద్దు చేస్తే ఏమవుతుంది? ఎకరానికి వచ్చే ఎనిమిది వేలు రాకుండా అవుతాయి. రాకుండా అయితందుకు మనం కాంగ్రెస్ కోటేయాలనా? ఇంకొక ఆయన అంటాడు కళ్యాణ లక్ష్మిని రద్దు చేస్తా. ఇంకొక ఆయన అంటాడు డ్రంక్ అండ్ డ్రైవ్ను కూడా రద్దు చేస్తారట. డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే తెలుసా మీకు? తాగి బండి నడిపితే గుద్దుతారు, తాగి బండి నడపొద్దని ఆపుతారన్నట్టు. అయితే కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నంటే డ్రంక్ అండ్ డ్రైవ్ బంద్ చేస్తాం, ఫుల్లు తాగొచ్చు, ఊగచ్చు, బండి నడపచ్చు, ఎదురుంగోని గుద్దచ్చు, దవాఖానలో పడచ్చు అంటున్నారు కాంగ్రెస్ వాళ్ళు. అటువంటి కాంగ్రెస్ కోటేస్తామా? ఎవడన్నా తాగి బండి నడపమంటాడు ఎవడన్నా? ఒక ఆయన అంజన్ కుమార్ యాదవ్ అని కాంగ్రెస్ లీడర్ ఉంటాడు. మా కాంగ్రెస్ పార్టీ గెలిస్తే డ్రంక్ అండ్ డ్రైవ్ను బంద్ పెడతాం, తాగండి, ఊగండి, గుద్దండి, దవాఖానలో పడండి అంటుండు. గందుకు మనం కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలనాక? దయచేసి ఆలోచన చేయండి. ఇవాళ మీ అందరు కూడా మన కేసీఆర్ను, మన టీఆర్ఎస్ పార్టీని గెలిపించుకోవాలి. రామ్మోహన్ రెడ్డి గారు చాలా కష్టపడే మనిషి, మనసులో ఉన్నది చెప్తాడు, ఆయనకు యాక్షన్ రాదు. ఇక్కడ కొంతమంది ఉన్నారు కడుపులోటి పెదవుల మీద ఒకటి, ఈయన కడుపులో ఒకటే పెదవుల మీద ఒకటే, అయ్యేదే చెప్తాడు, చెప్పేదే చేసి చూపిస్తాడు రామ్మోహన్ రెడ్డి గారు. నన్ను రామ్మోహన్ రెడ్డి ఒకటే కోరిండు, మాకు కొన్ని కోరికలు ఉన్నాయి, మాకు ఒక బస్సు డిపో కావాలి, మాకు రెవెన్యూ డివిజన్ కేంద్రం కావాలి, మా రోడ్లు వైడనింగ్ కావాలి, మా నర్వ మండలానికి మాకు ఒక నాలుగు ఊర్లు మిగిలినాయి, దానికి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కావాలి. అదేవిధంగా మాకు ఇంకా కొన్ని గ్రామాలకు ఉట్కూరు మండలానికి నీళ్ళు వస్తలేవు, గా నీళ్ళు వచ్చేటట్టు చేయాలంటున్నాడు. అట్లనే మా రామ్మోహన్ అన్న మా నేరేడుగాం గ్రామానికి సంబంధించిన are and are సెంటర్ది మరి గాయంత క్లియరెన్స్ ఇప్పియాలని అడుగుతా ఉన్నాడు. అంటే నేను ఒకటే చెప్పిన, అన్న ఎన్నికల కోడున్నది, నేను ఈ యొక్క నియోజకవర్గాన్ని దత్తత తీసుకొని నా సిద్దిపేటలాగా అభివృద్ధి చేస్తాను మనం చేస్తా ఉన్నా. ఇక్కడుండే మా కార్యకర్తలు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.